హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈ వీడియోలో వేయి స్తంభాల గుడి గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఇది తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయం. ఇది పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రమదేవినిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడింది. ఈ దేవాలయంలో శైవ, వైష్ణవ, శాక్త సంప్రదాయాలను ఏకం చేస్తూ నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనం టెంపుల్ ఎంట్రీలో అయితే ఉన్నాము. గేట్ దాటంగానే వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ టెంపుల్ అండ్ లెఫ్ట్ సైడ్ లో కొలను, ఇక్కడ మూడు శివలింగాలను అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ నార్మల్ గా ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ కి వెళ్తే కొలను అయితే ఉంటుంది. ఇక్కడ వెయ్యి స్తంభాల దేవాలయం పేరు చెప్పినట్లయితే ఇందులో స్తంభాల నిర్మాణం ప్రధాన ఆకర్షణ. ప్రతి స్తంభం ప్రత్యేక శిల్పాలతో ఆకర్షించబడి ఉంటుంది. ఈ దేవాలయంలో శివుడు రుద్రేశ్వరుడిగాను, విష్ణువు అలాగే సూర్యుడు ప్రధాన దేవతలుగా కొలువై ఉన్నారు. ఈ దేవాలయ నిర్మాణ శైలి త్రికుటాలయంగా ఉండటం ఇక్కడ విశేషం. ఈ మూడు గర్భగృహాలు ఒకే ప్రాంగణంలో ఉండటం ఇక్కడ విశిష్టత. ఇక్కడ మనకు కనిపించేది మెయిన్ గర్భాలయం. గర్భాలయం ఎదురు భాగంలో ఒక నంది విగ్రహం అయితే ఉండడం జరుగుతుంది. వర్షం సినిమాలో చూపించిన నంది విగ్రహం అయితే ఇదేనండి.
ఇక్కడ దేవాలయ గోడలపై రామాయణం, మహాభారత ఘట్టాలు, నృత్య భంగిమలు, దేవతామూర్తుల శిల్పాలు చెక్కబడి ఉంటాయి. అక్కడక్కడ చూసుకోవచ్చు మీరు. కాలక్రమేణా జరిగిన దండయాత్రలు, ముఖ్యంగా ఢిల్లీ సుల్తాన్ల దాడుల కారణంగా ఈ ఆలయం కొంతవరకు ధ్వంసమైంది. అయినప్పటికీ దాని వైభవం పూర్తిగా నశించలేదు. భారత పురావస్తు శాఖ ఈ దేవాలయాన్ని పరిరక్షిస్తూ జాతీయ ప్రాముఖ్యత గల స్మారకంగా ప్రకటించింది. నేటికి వెయ్యి స్తంభాల దేవాలయం కాకతీయుల కళా వైభవాన్ని ప్రతీకగా నిలుస్తూ తెలంగాణ సంస్కృతి మరియు చారిత్రకను ప్రపంచానికి పరిచయం చేస్తుంది.
గర్భాలయ ఎదురు భాగంలో ఉన్న ఈ ఆలయాన్ని కళ్యాణ మండపంగా పిలుస్తారు. అప్పటి కాకతీయ రాజులు శివుని కళ్యాణం కానీ, కా సూర్యదేవుని కళ్యాణం కానీ అండ్ అలాగే విష్ణు కళ్యాణం కానీ ఈ ఆలయంలోనే జరిపించేవారంట. అందుకోసం అని చెప్పేసి కళ్యాణ మండపంగా పిలుస్తారు ఈ ఆలయాన్ని. బ్రిటిష్ పాలనా కాలంలో ఈ ఆలయానికి తగిన సంరక్షణ లేకపోయినా స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత పురావస్తు శాఖ దీనిని సంరక్షణలోకి తీసుకుంది.